శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనము ఒక చాలా ముఖ్యమైన విషయంపై మాట్లాడుకోబోతున్నాము. మనలో చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, ఇంత బిజీ జీవితంలో భక్తి సాధన ఎలా సాధ్యమవుతుంది, ప్రాచీన ఆచారాలు ఈ కాలానికి ఉపయోగపడతాయా అనేసని. కానీ మన ఋషులు చెప్తున్నారు, యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః అని. ఇది భగవద్గీతలోదండి. అంటే అర్థం ఏమిటంటే, సమతుల్యమైన జీవితం గడిపిన వాడికి యోగము, శాంతి స్వయంగా వస్తాయి అని. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా రోజుకి ఒక 10-15 నిమిషాలు మీ జీవితాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో కూడా తెలుసుకోవచ్చు. ప్రాచీన ఆచారాల అసలు ఉద్దేశం ఏమిటి? మన పెద్దలు పాటించిన ఆచారాలు కేవలం ఆచారాలే కాదు, అవి మన జీవన విధానాలు. దీపం వెలిగించడం అంటే అజ్ఞానాన్ని తొలగించడము అని. తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగుకి నడిపించు అని ప్రార్థన. జపం అంటే మనసుని నియంత్రించడము అని. తులసి అంటే సాత్విక శక్తి. మన ఋషులు టైం చూసి కాదు, చైతన్యాన్ని చూసి జీవించారు. ఈ కాలం బిజీ జీవితంలో ఎలా ఉంటుందంటే, ఉదయం పొద్దున్నే అలారంతో మోగుతుంది. లేవంగానే ఫోన్ చూస్తాము. ఫోన్ చూసి అప్పటి నుంచి మన ఆలోచనలు మొత్తం అంతా కూడా నిండిపోయి ఉంటాయి అన్నమాట. కానీ సమస్య టైంలో కాదు, మన దృష్టిలో ఉంది. భక్తి అంటే గంటల తరబడి పూజ చేయడం కాదు. భక్తి అంటే చేసే ప్రతి పనిలోనూ జాగ్రత్తగా, శ్రద్ధగా చేయడము అనేసని. ఇప్పుడు చాలా సులభమైన ప్రాచీనమైన భక్తి సాధనని ఒకసారి చూద్దాము. ఉదయము లేవంగానే ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని ఒక 3 లోతైన శ్వాసలు తీసుకోండి. తర్వాత నెమ్మదిగా ఇలా చెప్పుకోండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అని. అంటే కరాగ్రే వసతే లక్ష్మి అంటే మన అరిచేతి మూలల్లో లక్ష్మీదేవి ఉంటుంది, మధ్యలో సరస్వతీదేవి ఉంటుంది, చివరన గౌరీదేవి ఉంటారు అనేసని. అంటే మన అరిచేతుల్లోనే ముగ్గురు అమ్మలు ఉన్నారు అనేసని ఆ చేతిని మనము ఉదయాన్నే దర్శిస్తున్నాము అనేసని. ఇది మన మనసుని సాత్వికం చేస్తుంది. తర్వాత బయటకు వచ్చి సూర్యుడికి నమస్కారం చేయండి. ఆదిత్యాయ నమః అని మనస్ఫూర్తిగా ఒక్కసారి చెప్తే సరిపోతుంది. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఒక చిన్న దీపం వెలిగించండి. నిశ్శబ్దంగా కృతజ్ఞతను వ్యక్తం చేయండి.
ఇలా చేసిన తర్వాత మీ పనుల్లో మీరు మామూలుగా బిజీగానే ఉంటారు. అప్పుడప్పుడు ఎప్పుడైనా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు, పని మధ్యలో మనకు అశాంతిగా ఉన్నప్పుడు మనసులోనే 5 సార్లు ఓం శాంతి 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 అని ఒక 5 సార్లు చెప్పుకోండి. లేదా మీకు ఇష్టమైన నామం ఏదైనా సరే ఓం నమః శివాయ అని కానీ, శ్రీమాత్రే నమః అనేసని కానీ, శ్రీకృష్ణ అని కానీ, శ్రీరామ అనేసని కానీ ఏదో ఒక నామాన్ని మనసులోనే ఒక 5 సార్లు ప్రశాంతంగా అనుకోండి. ఇంకా రాత్రి పడుకునే ముందు ఒక 5 నిమిషాలు మాత్రము నిద్రపోయే ముందు ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకోండి. మీకు మీరే ఒక 3 ప్రశ్నలు వేసుకోండి. ఈరోజు నేను ఏమి నేర్చుకున్నాను? ఈరోజు నేను దేనికి కృతజ్ఞుడిని? ఈరోజు నా మనసు ఎక్కడ ఆగింది అని ఇలా ఒక 3 ప్రశ్నలకు మీకు మీరే వేసుకోండి. తర్వాత ఇలా చెప్పండి, సర్వం కృష్ణార్పణమస్తు లేదా లోకా సమస్త సుఖినో భవంతు అనేసని. ఇది మన మనసుని తేలిక చేస్తుంది. తర్వాత ఇంకా అసలు ఫోన్ చూడడం కానీ అలాంటివి ఏమి చేయకుండా కొంచెం తొందరగానే ఒక 9-10 లోపల పడుకునేసేయండి. మళ్ళీ ఉదయాన్నే 5ంటికి అలాగా నిద్రలేవండి. ఈ సాధన ఎందుకు పనిచేస్తుంది అంటే, ఒక్క చిన్న సాధన మన నాడి వ్యవస్థను శాంతింపచేస్తుంది, మనసులో ఉన్న అశాంతిని తగ్గిస్తుంది, అంతర్గత బలాన్ని పెంచుతుంది. మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయోః అంటే మనసే బంధనానికి విముక్తికి కారణము అనేసి అని చెప్పి. భక్తి అంటే గుడికి వెళ్ళడమో కాదండి, శ్లోకాలు చదవడమో కాదు. భక్తి అంటే మన జీవితం మొత్తాన్ని ఒక యజ్ఞంలాగా గడపడం. మన బిజీ జీవితము ఎప్పుడూ మారదు, కానీ మన అంతర్గత శాంతి మారుతుంది. రోజు ఒక 10 నిమిషాలు ఇలా ఒక్కసారి చేసి చూడండి. మీ ఆత్మతో మీరు కనెక్ట్ అవ్వండి. మీ జీవితంలో మీకు ఒక మార్గము కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.